నమస్తే. 15 ఆగస్టు రోజు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక కీలకమైన అంశాన్ని జాతి ముందు చర్చకుంచారు. అదేంటంటే దేశంలో డెమోగ్రఫిక్ చేంజ్, జనాభాలో విపరీతమైన మార్పులు, అది అందులో సెలెక్టివ్గా కొన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జరగడం, అంతేకాకుండా దేశవ్యాప్తంగా టోటల్గా కూడా జరగడం అనేది వారు దానిపై ఒక మేము కమిషన్ ఏర్పాటు చేస్తున్నాం, ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేస్తాం, దానిపై చర్యలు ప్రారంభిస్తాము అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రధాని ఎర్రకోట నుంచి ఒక అంశాన్ని దేశం ముందు ఉంచారంటే దాని వెనకాల చాలా రీసెర్చ్ జరిగి ఉంటుంది. ఇప్పుడిప్పుడే అన్ని బయటకు వస్తున్నాయి. ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి ఇచ్చిన ఒక నివేదికలో దేశంలో హిందూ జనాభా విపరీతంగా పడిపోతుంది. ఉదాహరణకి మనం మామూలుగా 80% హిందువులం, 80% హిందువులం ఈ దేశంలో అని అనుకుంటూ ఉంటాం. ఆ భ్రమలలో ఉంటాం, విర్రవీగుతూ ఉంటాం, ఓ ఇంకా 80% ఉన్నామని. ఇంకా 80% లేం మనం. ఇక పెద్దగా ఇక ఏ కుల సంఘాల జెండాలకైతే ఇంక అడ్డు అదుపే లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే మళ్ళీ బాధపడతారు, అలా జనాభా ఏంది, అలా కథ ఏంది అని. హిందూ జనాభానే 2011, 2011, ఇవాళ 2025, 2011 జనాభా లెక్కల ప్రకారమే హిందువులు 79% ఉన్నారు ఈ దేశంలో. అంత ముందుకు అంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరుగుతాయి. అంత ముందుకు ఉన్న శాతానికి 2011 79 శాతానికే 4% తగ్గుదల ఉన్నది. మళ్ళీ ఇప్పుడు 14 సంవత్సరాలు అవుతుంది జనాభా లెక్కలు జరిగి. అంటే ఒక అంచనా ప్రకారం ఇప్పుడు దేశంలో హిందూ జనాభా 73 లేదా 74 కంటే ఎక్కువ లేదు. 74% లోపే ఉంటాం హిందువులం ఈ దేశంలో. ఇది అధికారికంగా. ఇందులో ఇంకొక ట్విస్ట్, ఉదాహరణకు తెలంగాణలో అసలు క్రైస్తవులే లేరు ప్రభుత్వ గణాంకాల ప్రకారం. ఎవరు కూడా మేము క్రైస్తవులం అని చెప్పుకోలేదు ప్రభుత్వానికి సర్వేలో. కానీ నిజంగానే ఎవరు క్రైస్తవులు లేరా తెలంగాణలో? ఈ విధంగా మరి నాన్ హిందూస్ని బయటికి తీస్తే కనుక ఈ పాటికి తెలంగాణ లాంటి రాష్ట్రంలోనే అది 70కి కిందికి లేదా 65 వరకు వచ్చి ఉంటుంది హిందువులది జనాభా.
కాబట్టి మనం ఇంకా మేము 80% ఉన్నాము అని విర్రవీగాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలా ప్రణాళికాబద్ధంగా హిందూ జనాభాని ఈ దేశంలో తగ్గించే ప్రయత్నం 1947 నుంచి జరుగుతూనే ఉంది. ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలని తీసుకొని పోయినప్పటి నుంచి దానికి అనుకూలంగా ఓటేసిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు. డాక్టర్ అంబేద్కర్ గారు, భీమరావు అంబేద్కర్ గారు ప్రతిపాదించినట్టు జనాభా మార్పిడి కూడా జరగాలి అంటే ఎవరు వినలేదు కాంగ్రెస్ వాళ్ళు. జనాభా మార్పిడి జరగలేదు. ఇక్కడ 3 కోట్ల మంది ముస్లింలు అట్లే ఉండిపోయారు. వాళ్ళకి దక్కాల్సిన భూభాగం అక్కడ పాకిస్తాన్లో ఇచ్చేసాం మనం. కానీ ఆ జనాభా ఇక్కడే ఉంది. మేము హిందువులతో కలిసి ఉండలేము అని అన్నారు. మళ్ళీ 3 కోట్ల మంది ఇక్కడే ఉండిపోయారు. ఇప్పుడు రోహింగ్యాలు ఉన్నారు. రోహింగ్యా మయన్మార్ నుంచి బయలుదేరుతాడు. ఏడికి వస్తాడు? ఫస్ట్ బంగ్లాదేశ్కి వస్తాడు. అక్కడ శరణార్థి శిబిరాల్లో ఉంటాడు. ఐక్యరాజ్య సమితి కార్డు తీసుకుంటాడు శరణార్థిగా. వెస్ట్ బెంగాల్లోకి వస్తాడు. వాళ్ళకు ఒక దేవత ఉంది అక్కడ. ఆమె అన్ని సమకూరుస్తుంది. ఆధారు, పాను, డ్రైవింగ్ లైసెన్స్, రేషన్ కార్డు అన్ని సమకూర్చుకొని ఆయన ఏం చేస్తాడు? ఇక నాది బెంగాల్ అని 6 రాష్ట్రాలు దాటి జమ్మూ కాశ్మీర్ చేరుకుంటాడు. జమ్మూ కాశ్మీర్ చేరుకుని ఏం చేస్తాడు? ముస్లిం మెజార్టీ ఉండే కాశ్మీర్లో పోడు, హిందువుల మెజార్టీ ఉన్న జమ్మూలోనే ఉంటాడు. అది కంటోన్మెంట్కు దగ్గరలోనే ఉంటాడు, మిలిటరీ కంటోన్మెంట్కు దగ్గరలో. ఇదంతా కుట్రపూరితంగా జరుగుతున్నదే. ఇది ఎక్కడ ఏదో వాళ్ళు అక్కడ తరిమేస్తే వీళ్ళు ఇక్కడికి వచ్చారు అని. మరి తరిమేస్తే వాళ్ళు ఇస్లామిక్ కంట్రీస్కి ఎందుకు పోరు? వాళ్ళు ఎందుకు రానియరు? ఇప్పుడు పాలస్తీనా గురించి తెలంగాణలో చిన్నపిల్లలతో ర్యాలీ తెప్పిస్తున్నారు, అన్ని పట్టణాల్లో ర్యాలీ చేస్తున్నారు. మరి అరబ్ దేశాల్లో ఎందుకు ర్యాలీలు జరగట్లేవు పాలస్తీనా పైన? పాలస్తీనా పౌరుల్ని అరబ్ దేశాలు ఎందుకు స్వీకరించట్లేదు? డబ్బు లేదా అరబ్ దేశాల దగ్గర? భూమి లేదా? భూమి ఉంది, డబ్బు ఉంది, సాటి ముస్లింలే కదా వాళ్ళు. మరి అరబ్ దేశాలన్నీ పాలస్తీనా పౌరుల్ని ఎందుకు స్వీకరించడం లేదు? ఇక్కడ ర్యాలీలు ఎందుకు జరుగుతున్నాయి? ఏకంగా నల్గొండలో మొన్న ప్లేకార్డులు పట్టుకున్నారు, పాలస్తీనా పౌరుల కోసం ద్వారాలు తెరవాలి అని. ఇక తెరుస్తాం. ఇక ఇప్పుడు 73%కి వచ్చినాం కదా, ఇక అన్ని ద్వారాలు తెరిచి మా సన్యాసి పాలకులతోటి కలిసి సన్యాసులను గెలిపించి ఇక లాస్ట్కు 60% పడిపోయినాక, 50% పడిపోయినాక ఇక అప్పుడు ఉంటుంది మజా. డెమోక్రసీ, సెక్యులరిజం అన్నీ ఇట్లా 3 పువ్వులు 6 కాయలు లెక్క.
ఇస్లామిక్ దేశాల్లో ఏం డెమోక్రసీ ఉన్నదో ఒకసారి రీసెర్చ్ చేయండి. ఏ ఇస్లామిక్ దేశంలో మైనార్టీలకు రక్షణ ఉన్నది? ఏ ఇస్లామిక్ దేశంలో సెక్యులరిజం ఉన్నది? ఈ సెక్యులరిజము, ఈ ప్రజాస్వామ్యము, ఈ డ్రామాలు ఇవన్నీ కూడా కేవలం హిందువులు మెజార్టీగా ఉన్నంత వరకు మాత్రమే. ఏ రోజు హిందువులు మెజార్టీ కోల్పోతారో ఆ రోజు ఇంకా సెక్యులరిజం ఉండదు, ప్రజాస్వామ్యమే ఉండదు. కాబట్టి భారత ప్రభుత్వం రాబోయే రోజుల్లో చాలా పెద్ద ఎత్తున దీనిపై పనులు చేసే అవకాశం ఉన్నది. చర్యలు, ఆ చర్యలన్నిటికీ కూడా భారత ప్రజలందరూ కూడా మద్దతు తెలపాల్సిన అవసరం ఉన్నది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.